చూడండి బ్రదర్స్, మన యొక్క ఈనాడు ఉన్న సేవకులు ఈనాడు ఉన్న సేవకులు క్రైస్తవ్యాన్ని బ్రతికించడానికే వచ్చి సేవ చేస్తున్నారా, బ్రతకడానికి సేవ చేస్తున్నారా సేవ చేస్తున్నారా అనేది నా ప్రశ్న. అయితే ఇప్పుడు నాడున్న క్రైస్తవులు క్రైస్తవ్యానికి కూడా సంఘ చరిత్రలో చూసినట్టయితే హింసలు వచ్చినాయి. ఆ హింసలను భరించడానికి ఉద్యమాలు చేయలేదు, ప్రార్థనలే చేసిండ్రు. ఓకే, ప్రార్థన ప్రతిఫలం వలన సంఘ చరిత్ర చూసినట్టయితే ప్రార్థన ప్రతిఫలం వలన దేవుడు కార్యాలు చేసిండు. ఇప్పుడున్న పరిస్థితులలో అప్పుడు రోడ్డుకెక్కి ఎదురు పోరాడేటటువంటి సమయం కాదు. ఒకవేళ పోరాటం చేసినా కానీ వాళ్ళు ఘోరాతి ఘోరంగా చిత్రహింసలు చేసి సేవకులను చంపినటువంటి ఒక చరిత్ర లేకపోలేదు, ఉన్నది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో సేవకులలో ఏమన్నా ఇబ్బంది జరిగినప్పుడు, సేవకుల మీద అటాక్ జరిగినప్పుడు, సేవకులను హత్య చేసినప్పుడు ఇప్పుడు చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, మాట్లాడడానికి కోర్టులు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, మనకు ఎంతో కొంత చదువు ఉంది. అప్పుడు చదువు లేదు కనుక ఇది ఒక భాగం. అయితే ప పగడాల ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య రూపుమాపక ముందే బాబు అజయ్ బాబు గారిని ఖమ్మంలో అరెస్టు చేసినారు. అరెస్ట్ మరి ఎందుకు చేసిండ్రు అనేది నా ప్రశ్న. ఎందుకు చేసిండ్రు అంటే వాళ్ళు ఏమంటారు, క్రైస్తవ్యాన్ని అనగదొక్కాలి అనే ఆలోచన కలిగిన వ్యక్తులు వీడియో రూపంగా మాట్లాడుతున్న మాటలు ఏమిటి అంటే, జోసఫ్ అనే పాస్టరు జోసఫ్ అనే పాస్టరు ఒక్క నిమిషం జోసఫ్ అనే పాస్టరు కేసు పెట్టినాడు అని అంటున్నారు. జోసఫ్ అనే పాస్టరే కేసు పెడితే, జోసఫ్ అనే పాస్టరే కనుక కేసు పెడితే ఆయన పన్నెండు మంది శిష్యులలో ఒకడై ఉండవచ్చు. యూదా యేసుప్రభును అమ్ముకున్నట్టుగా అతను కూడా క్రైస్తవులను అబద్ధపు సాక్ష్యంతో క్రైస్తవుల మీద కేసు పెట్టాలని వారు ఒకరిని తయారు చేసి ఉండవచ్చు అనేది నా అనుమానం. ఇదొక భాగం. అయితే ఈ రోజున అజయ్ అజయ్ బాబు గారి అరెస్టును త్వరగా అరెస్ట్ నుంచి విడుదల చేయాలని ఈరోజు మన జాతీయ క్రైస్తవ క్రైస్తవ నాయకులు గారు ఖమ్మంలో జడ్జి గారిని కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా అన్ని మండలాలలో ఉన్న క్రైస్తవులు కూడా నిరసన క్రొవ్వొత్తులతో నిరసన ర్యాలీ తెలిపి స్టేషన్లలో అందరి మీద కేసు పెట్టమని, ఎవరైతే మన క్రైస్తవ్యాన్ని అణగదొక్కుతున్నారో దానికి భద్రత కల్పించాలి, సువార్తకు ఆటంకం లేకుండా ఉండాలి, సువార్తకు ఆటంకం లేకుండా ఉండాలి, దైవ సేవకులకు భద్రత ఉండాలి, క్రైస్తవ్యాన్ని బతికించాలి అని నిరసన కార్యక్రమం చేసి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయ రిలీజ్ చేయాలని చెప్పి మన జాతీయ నాయకులు చెప్పారు. మరి మనోళ్ళు ఏం చేస్తారు? ఒక్కరు కూడా స్పందన లేదు. మరి బతకడానికి, క్రైస్తవ్యాన్ని బతికించడానికి బైబిల్ పట్టుకున్నారా? బతకడం కొరకు, మీరు బతకడం కొరకు బైబిల్ పట్టుకున్నారా అనేది నా ప్రశ్న. క్రైస్తవ్యాన్ని బతికించడానికి బైబిల్ పట్టుకున్నారా? సువార్త ప్రకటించడానికి బైబిల్ పట్టుకున్నారా? మీరు బతకడానికి బైబిల్ పట్టుకున్నారా? వంద రూపాయలు ఇస్తేనే మీటింగ్ వస్తారట, కానుకలు ఏమైనా ఇస్తేనే మీటింగ్లకు వస్తారట. అంటే ఇప్పుడు నీ మీద దాడి జరిగితే, ఇప్పుడు నీ మీద దాడి జరిగితే క్రైస్తవుల మీద, ఇప్పుడు నేనే ఉన్నానండి, నా మీద దాడి జరిగితే నాకు ఎవరు రావాలి అంటే నా సావు నేను చావాలంటారు, అంతే కదా. అది కాదు, ఐ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు అన్నాడు దేవుడు. అంటే ఇది కూడా ఉద్యమం అనేది అవసరం. అయినా దేవుడు చూసుకుంటాడులే అంటే చూసుకుంటాడండి. దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు, మనం చేసే పని మనం చేయాలి కదా. అయితే ఇప్పుడు చట్టాలు న్యాయస్థానాలు ఉన్నాయి కనుక క్రైస్తవ్యాన్ని బతికించడానికి మనము అందరం ఐక్యతగా పోరాడినప్పుడు సువార్తకు ఆటంకం లేకుండా ఉంటుంది. చర్చిలు ధ్వంసం కాకుండా ఉండాలి అంటే పోరాడాలి. చర్చిలు ధ్వంసం కాకుండా ఉండాలి, క్రైస్తవ్యాన్ని సువార్తను ఆటంకపరచకుండా ఉండాలి. ఇవన్నీ నియమ నిబంధనలు మనకు కూడా కావాలని చెప్పి మనము ఈ రోజున ర్యాలీ చేయమని చెప్పి జాతీయ నాయకుడు చెప్తే ఏ సేవకుడు సపోర్ట్ లేదు. అంటే చిన్న చిన్న సేవకులు ఉన్నారు, డబ్బులు స్తోమత కలిగినటువంటి డబ్బు డబ్బులు దేవుడు దీవించినటువంటి సేవకులు దో సేవకులు ఉన్నారు. ఒక్కొక్క సేవకుడు బయటకు వెళ్తే లక్ష మంది వెళ్ళొచ్చండి. ఎందుకు వెళ్ళట్లేరంటే మిమ్మల్ని ఎవరు ఏమనరని. ఒక దినాన మీకు కూడా వస్తుంది, జాగ్రత్త. దయచేసి క్రైస్తవులందరూ ఒకటి కావాలి. అజయ్ బాబు అరెస్ట్ నుంచి విడుదల కావాలి. ప్రవీణ్ గారి పోస్ట్మార్టం రిపోర్ట్ రావాలి అని ఈ రోజున నాలుగో తారీఖు ఏడో తారీఖు నాలుగో నెల అందరూ కూడా అన్ని మండలాల్లో ర్యాలీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.